హాయ్ అండి అందరికీ, welcome back to Sonu Chotu cookings and vlogs. దొండకాయ పులుసు తెలంగాణ పద్ధతిలో ఎలా చేయాలంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి. పులుసు కూరలు కానీ వట్టి కూరలు కానీ నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకున్నప్పుడు వెంబటే స్టీల్ బౌల్లో వేసుకోవాలి, ఎందుకంటే చాలా మంచిది. ఇలా వేసుకుంటే ఆరోగ్యానికి కూడా మంచిది. దొండకాయ పులుసు ఎలా చేయాలనో ప్రాసెస్కి వెళ్ళి చూద్దాము. దొండకాయలను కడిగి ఆరబెట్టుకున్న తర్వాత ఇలా పొడుగు కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేస్తున్నాను, కారం పొడి ఒక తక్కువ వేస్తున్నాను. ఒకటి పెద్ద ఆనియన్, రెండు టమాటాలు ఇలా కట్ చేసి వేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ అంటి పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో మూడు పావులు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, మెంతులు, కొన్ని మెంతులు వేయాలి. మెంతులు వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ ఇలా పొడు కట్ చేసి వేస్తే మంచిగా పులుసు కమ్మగా ఉంటుంది. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇది ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత దొండకాయ ముక్కలు వేయాలి. దొండకాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇవి ఫ్రై అంతేలోపు చింతపండు పులుసు చింతపండు పులుసు తీసి పెట్టుకోవాలి. ఇలా తీసి పెట్టుకున్న తర్వాత దొండకాయలు కూడా ఫ్రై అయినాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని టమాటా వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరో రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని కరివేపాకు వేసుకోవాలి. ఒక రెండు రెమ్మల కరివేపాకు, తగినంత సాల్ట్, ఒక చెంచడి కారం తక్కువ వేస్తున్నాను, పచ్చిమిర్చి కారం ఎక్కువ వేసాను. ఆ తర్వాత కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఉప్పు కారం దొండకాయ ముక్కలు టమాటాలకు పట్టేంత వరకు రెండు నిమిషాల తర్వాత చూడండి ఇట్లా ఆయిల్ మీదకి తేలినప్పుడు ఇప్పుడు పులుసు వేయాలి. చింతపండు పులుసు వేయాలి. చింతపండు పులుసు వేసిన తర్వాత సరిప పులుపు చూసుకొని అయితే కొన్ని వాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు మరిగించుకోవాలి. మూత పెట్టి ఒక రెండు నిమిషాల తర్వాత మరుగుతున్నప్పుడు మూత తీసి అయితే ధనియాల పొడి వేయాలి. చెంచాడు ధనియాల పొడి అయితే వేస్తున్నాను. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు మీరు. నేను కొత్తిమీర ఇంట్లో లేదు, వేయలే. ఇలా మూత పెట్టి ఒక రెండు నిమిషాల తర్వాత ధనియాల పొడి వేసినాం కదా, ఇంకొక ఎనిమిది నిమిషాలు మూత పెట్టి మరిగించుకోవాలి పులుసు. చూడండి పులుసు అయితే కొంచెం చిక్కబడింది.
ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకోవడమే. ఇలా అయిన తర్వాత స్టవ్ బంద్ చేసుకోవడమే. స్టవ్ బంద్ చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత దీంట్లో నుండి వేరే స్టీల్ బౌల్లో వేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాన్ స్టిక్ ప్యాన్ కానీ అల్యూమినియం ప్యాన్ గిన్నెలు కానీ దాంట్లో కూరలు వండుకున్నప్పుడు పులుసు కూరలు కానీ టమాటా ఏ కూరలు వండుకున్నా కానీ వెంబటే ఒక ఐదు నిమిషాల తర్వాత స్టీల్ బౌల్లో వేసుకోండి. మన ఆరోగ్యానికే మంచిది. అట్లా అల్యూమినియం నాన్ స్టిక్ ప్యాన్ అవన్నీ మంచిది కాదు ఒంటికి.